Hi friends, welcome to meeruchi. This is Siri. ఈరోజు మనం capsicum కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన బాండీ పెట్టుకుని బాండీ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఎప్పుడు చేసుకునే capsicum కర్రీలా కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, అలాగే ఆవాలను వేసుకోవాలి. మీ ఇంట్లో పట్టు మినప్పప్పు ఉంటే అది వేసుకోవచ్చు, లేదా సాయి మినప్పప్పును కూడా వేసుకోవచ్చు. నేనైతే సాయి మినప్పప్పు వేసా. ఇవన్నీ వేసుకుని లైట్గా దోరగా వేయించుకోవాలి. అలాగే ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని నేను చూపించే విధంగా కలుపుకోవాలి. మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే కలిపి ఉంచుకున్న ఈ శనగపిండి మిశ్రమం వేసుకుని టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ మిశ్రమం వేసిన తర్వాత టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే అవుతుంది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసింది కదా, ఒక టూ మినిట్స్ పాటు మూత వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకుని మీ టేస్ట్కి తగినంత కారాన్ని అయితే వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇదేనండి శనగపిండి capsicum కర్రీ రెడీ. మీరు కూడా ఎలా ఉందో నాకు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my YouTube channel.